Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ముందుగా అందరికీ అడ్వాన్స్గా భోగి శుభాకాంక్షలు. నేనైతే ఈరోజు వీడియోలో మనం భోగి రోజు చేసుకునే pesarapappu pulagam, అలానే చిక్కుడుకాయ కారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ఇలాగా మీరు కూడా చేసుకోండి. భోగి రోజు చిక్కుడుకాయ టమాటా, అలానే వంకాయ టమాటా, లేదంటే గోంగూర, ఇలా ఎన్నో రకాల కూరలు చేసుకుంటూ ఉంటాం కదా. అలానే ఇవాళ నేను చిక్కుడుకాయ కారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ చిక్కుడుకాయ కారం అన్నంలోకి, పులగంలోకి, చపాతీ, పూరి ఎందులోకైనా బాగుంటుందండి. తప్పకుండా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ రైస్ను వేసుకుంటున్నాను. నేనైతే వీడియో కోసం కాబట్టి చిన్న గ్లాస్తో వేసుకుంటున్నాను. మీ ఇంట్లో మీకు తగినంత వేసుకోండి. పెద్ద గ్లాస్తో వేసుకున్నా సరే ఈ ప్రకారం కొలతలు వేసుకోండి. ఇందులోకి ఒక పావు గ్లాసు వరకు పెసరపప్పు వేసుకున్నాను. ఇవి రెండు వేసుకొని బాగా కలిపేసేసి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటాము. అలానే పావు కప్పు పెసరపప్పు వేసుకున్నాం కాబట్టి హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుందండి. మొత్తంగా 2.5 వేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న బియ్యానికి ఒక హాఫ్ గ్లాసు ఎక్కువ పోసుకుంటున్నానండి. ఈ బియ్యానికి వాటర్ ఎక్కువ పడతాయి కాబట్టి ఇలా వేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకొని రైస్ని ఉడికించుకుందాము. ముందైతే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న రైస్కి పావు టీ స్పూన్ సరిపోతుంది. మీరు తీసుకున్న రైస్కి తగ్గట్టుగా ఉప్పును వేసుకొని ఒకసారి కలిపేసేసి మూత పెట్టి సిమ్లో ఉడికించుకోండి. చూసారు కదా, ఎసరంతా పోయి రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇలా ఉడికిపోయిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే చిక్కుడుకాయ కారాన్ని తయారు చేసుకుందాము. చిక్కుడుకాయలు టమాటాలు వేసుకుని వండుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒక పావు కేజీ కన్నా తక్కువ తీసుకున్నాను. వీటిని ఇలా రెండు వైపులా ఉన్న ఈనెలు తీసేసి మధ్యలోకి ఇలా కట్ చేసుకొని లోపల పురుగులు ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని వేసుకోవాలి. మీరు ఇలా కట్ చేసుకోకుండా చిక్కుడుకాయలైనా వేసుకోవచ్చండి. అలా వేసుకున్నా కూడా ఇలా ఓపెన్ చేసి చూసుకోండి. ఇలా మొత్తాన్ని కట్ చేసేసుకొని వేసుకున్న తర్వాత వీటిని శుభ్రం చేసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని ఉడకబెట్టేసుకుందాము. ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత చిక్కుడుకాయలకి తగ్గట్టుగా కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని సాల్ట్ వాటర్లో కలిసిపోయేలాగా ఇలాగా ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని మూత పెట్టేసి ఉడికించుకుందాము. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. వాటర్ ఏమన్నా తక్కువైతే కొంచెం వేసుకోవాలి. ఇలాగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకసారి చెక్ చేసుకుందాము ఉడికినాయో లేదో. వాటర్ కూడా చాలా వరకు ఇంకిపోయినాయి కదా.
ఇప్పుడు ఒక చిక్కుడుకాయ గింజని చేతికి తీసుకొని నలిపేసామంటే ఇలా మెత్తగా అయిపోవాలన్నమాట. ఇలా గనక అయిపోయిందంటే చిక్కుడుకాయలు ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇందులో వాటర్ ఏమన్నా ఎక్స్ట్రా ఎక్కువగా మిగిలిపోయాయంటే వాటర్ తీసేసి ఇలాగా ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసేసుకొని కారాన్ని తయారు చేసుకుందాము. హాఫ్ కప్ అంటే 2 టేబుల్ స్పూన్లు పల్లీలు, 1 టేబుల్ స్పూను ఎండుశనగపప్పు, 4-5 వెల్లుల్లి, ఒక స్పూనున్నర వరకు కారాన్ని వేసేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు కారం వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. చిక్కుడుకాయలు ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలాగా పలుకులు పలుకులుగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని అందులోకి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్లో పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి వేసుకొని ఆవాలు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, అలానే ఒక కరివేపాకు రెబ్బ, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. చిక్కుడుకాయలు వాటర్లో ఉడకపెట్టుకున్నాం కాబట్టి కొంచెం తడిదనం అనేది ఉంటుంది కాబట్టి ఇవి వేసుకున్న తర్వాత కూడా నూనెలో ఒక నిమిషం పాటు ఇలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే చిక్కుడుకాయ కారం చాలా టేస్టీగా ఉంటుంది. ఒక నిమిషం పాటు ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ వేసి పెట్టుకున్న కారాన్ని వేసుకున్నాను. నేనైతే 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు కారాన్ని వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోండి. ఈ కారం మిగిలిపోయినా కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనం రోజు చేసుకునే టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. అలానే వేడివేడి అన్నంలో కూడా బాగుంటుంది. ఇలా సరిపోయినంత కారాన్ని వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకొని చాలకపోతే కనుక ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా ఇలాగా ఒకసారి ట్రై చేయండి. మనమైతే పులగం కూడా వండుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసేసుకొని మనం వండుకున్న పులగాన్ని పెట్టేసుకొని చిక్కుడుకాయ కారంతో సర్వ్ చేసుకోండి. నేను ముందు రోజు చేసుకున్న గోంగూర కూడా పెట్టుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు భోగి రోజు ఎలా చేసుకుంటారో, ఏం చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి హైప్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.